రాజమహేంద్రవరంలోని లాలా చెరువు వద్ద జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న FM రిలే కేంద్రాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం వర్చువల్ విధానంలో ప్రారంభించారు. అనంతరం ఆకాశవాణి ఇంజనీరింగ్ విభాగం deputy director general C Subbarao ప్రత్యక్షంగా రిలే కేంద్ర ట్రాన్స్మీటర్ను లాంఛనంగా ప్రారంభించారు. దీంతో 102.9 మెగాహెర్ట్జ్ రాజమహేంద్రవరం FM కేంద్రం ద్వారా ఆకాశవాణి విశాఖపట్నం కేంద్ర అన్ని కార్యక్రమాలు స్థానిక ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ఈ ట్రాన్స్మిటర్ ఏర్పాటు వలన ఆకాశవాణి కార్యక్రమాలు ఇటు తూర్పుగోదావరితో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలలో చాలా ప్రాంతాలలో స్పష్టంగా వినబడతాయని ఆకాశవాణి విశాఖపట్నం కేంద్ర డిప్యూటీ డైరెక్టర్ జనరల్ సుబ్బారావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆకాశవాణి విశాఖపట్నం కేంద్ర కార్యక్రమాల అధిపతి సూర్యప్రకాశరావు మాట్లాడుతూ, ఇక మీదట రాజమహేంద్రవరం ఎఫ్ఎంలోను, కాకినాడ ఎఫ్ఎంలోను ఆకాశవాణి విశాఖపట్నం కేంద్ర కార్యక్రమాలు శ్రోతలు వినవచ్చని చెప్పారు. ఈ ఎఫ్ఎం ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఆకాశవాణి విశాఖపట్నం కేంద్ర director engineering M Ratnaprasad, Vijayawada Doordarshan కేంద్రం deputy director general engineering E Ravikumar, Rajamahendravaram FM relay కేంద్ర ఇన్ఛార్జ్ జి వేణుతో పాటు ఆకాశవాణి, దూరదర్శన్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రిలే FM relay కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. దీంతో పాటు అనేకమైనటువంటి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా ఈరోజు చేశారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం అనేకమైనటువంటి రూపకాలు, సంగీత ప్రధానమైనటువంటి కార్యక్రమాలు, అలాగే వార్తలు, నాటకాలు, ప్రసంగాలు అందిస్తూ వస్తుంది. అయితే మీడియం వేవ్ ద్వారా ప్రసారం చేయడం వల్ల కొంతమందికి మాత్రమే అవి వినిపించే అవకాశం ఉంది. అలాగే నాణ్యత కూడా ఈ FM ద్వారా అందించే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు ఈ రిలే సెంటర్ ఈ కేంద్రాన్ని ప్రారంభించడంతో ప్రజలకి నాణ్యతతో కూడినటువంటి స్పష్టమైనటువంటి ప్రసారాలు అందించే అవకాశం ఉంది.